పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. 18వ దినము. దేవమాత క్రీస్తు వద్ద పొందిన సంతోషము. కన్య మరియమ్మ తన కుమారుని చూచుకొని మిక్కిలి మురిసిపోయింది. ఆయనతో మాట్లాడు ప్రతి మాటలోనూ ఆనంద పరవశురాలయ్యింది. తన కుమారుడు ఒక నూతన వేదమును బోధించినప్పుడు అతనిని జూచి బ్రహ్మానందము నొందింది. అత్యంత సుందరవదనుడైన తన ముద్దుల కుమారుడు బాలయేసును చూచినప్పుడు కన్యతల్లి మరియమాత ముగ్ధురాలై తన ముద్దు ముచ్చటలను అందరి తల్లుల హెచ్చుగా తీర్చుకొనింది. లోకములోని బాలులందరికంటే సౌందర్యవంతుడు, సకల సద్గుణశీలుడు, ఇహపరలోక జ్ఞాన సంబంధుడు, అన్నిటికంటే మిన్నగా దైవ లక్షణాల సంభావిత సత్యమూర్తి ఆ ముద్దుబిడ్డ. అంతేగాక ఈ తేజోమయుడు లోక కళ్యాణమునకై స్వర్గలోకము నుండి దిగివచ్చిన దైవమూర్తి, లోకరక్షకుడు, ఆత్మరక్షణ శరణుడు, స్వర్గధామమునకు దారిచూపు దోహదకారి, సకల మానవుల చేత పూజలనందుకొను సర్వేశ్వరుని ప్రియసుతుడు. అందుచేత కన్య మరియమ్మ తన దివ్య కుమారుని జూచి తన ఆత్మలో అవధులు లేని ఆనందమును అనుభవించుచున్నది. తన ముద్దుల పట్టి అయిన చిన్నారి బాలునికి రాబోవు మహావైభవమును, మహిమను తలచుకొని లోలోన ఎంతగానో సంతోషించినదో వర్ణనాతీతము. ఇట్టి సంతోషములో తన బిడ్డకు నిత్య సేవలు చేయుచుండెను. ఆయనను ఎత్తుకొని ఆడించి లాలించినప్పుడు తల్లి తనయులు పొందిన సంతోషమునకు అవధులు లేవు. నేడు మనమందరము ఆ తేజోమయుడైన దివ్య బాలుని దివ్య సత్ప్రసాద మూలమును మన హృదయమునకు హత్తుకొను భాగ్యమును పొందుచున్నాము. కన్యతల్లి మరియమాత అనుభవించిన భాగ్యమునే మనమును అనుభవింప నేర్చుకొనవలెను. దివ్య సత్ప్రసాదమును అమిత ప్రేమతోనూ భక్తి మర్యాదలతోనూ మనమును స్వీకరించినప్పుడు ఆ దివ్య బాలుని మనమును ఎత్తుకొన్నట్లే అగుచున్నది. కన్య మరియమ్మ తన కుమారునితో మాట్లాడు ప్రతి మాటతోనూ ఆనందమనుభవించుచున్నది. బాలయేసు తన తల్లితో 30 ఏండ్లు మాట్లాడి తరువాతనే జన బాహుళ్యముతో మాట్లాడనారంభించినాడు. కావున క్రీస్తు ప్రభువు అందరికంటే ఎక్కువ తన తల్లితోనే సంభాషించెను. ఈ సంభాషణలో అనంతమైన ఆత్మీయ విషయములను క్రీస్తు తన తల్లికి తెలియజేయగా ఆమె ఆనందించెను. నూతన వేద సత్యములను, రహస్యములను ఆమెకు విశదపరచినాడు. తాను స్థాపింపబోవు భవిష్యత్ వర్తమానముల గూర్చియు, తిరుసభ కొరకై కొందరు పుణ్యాత్ములు త్యాగమూర్తులై తమ రక్తమును సైతము చిందించి మరణించి వేదసాక్షులగుట గురించి, తాను బోధించు పుణ్య మార్గమును లోకాంత్యము వరకు నిలిచియుండుటను గూర్చి క్రీస్తు ప్రభువు తన తల్లికి విపులముగా తెలియపరచెను.
అత్యద్భుతమైన తన కుమారుని సందేశాలను విని కన్య మరియమ్మ సంభ్రమాశ్చర్యములో మునిగిపోయినది. దివ్యబాలుడు చెప్పిన వర్తమానములను విని వాటిని గూర్చి ధ్యానించుచు ప్రార్థన జీవితము గడుపుచు జ్ఞాన సంతోషమును కలిగియుండెను. క్రైస్తవ సోదరులారా, క్రీస్తు వాక్యమునందలి పరమార్థములను తెలుసుకొని మనమును ఆ జ్ఞానమేలులను పొంద ప్రయత్నిద్దాము. ఇహలోక విషయములకై ప్రాకులాడి వాటిని సంపాదింప రేయింబవళ్ళు కష్టపడుచున్నాము. కానీ నిత్యానందమైన దైవవాక్య పరిజ్ఞానమునకు సమయము లేదందుము. అశాశ్వతమగు లోక జ్ఞానమునకు, లోక వస్తువుల కొరకు శాశ్వతమైన దైవ జ్ఞానమును, నిత్యమగు ఆస్తిని బలిచేయుచు తెలిసి అంధకారమును చిక్కుకొనుచు నిత్య జీవమగు పరలోక రాజ్యమునకు దూరమే అగుచున్నాము. మరియమాతను జూచి చక్కని గుణపాఠము నేర్చుకొందుము. క్రీస్తు ప్రభువు ఒక నూతన వేదమును, నిత్య జీవమిచ్చు కొత్త మార్గమును, రక్షణ మార్గమును బోధించుట చూచి మరియమ్మ తల్లి ఎంతగానో సంతోషించింది. తన కుమారుడు పెద్దవాడై ప్రజల శ్రేయస్సు కొరకు అనేక అద్భుతములను చేయుటయు, హేరాళమైన జనబాహుళ్యము నిత్యము ఆయనను వెంబడించుటయు, ఆయన నుండి మేలులు పొందినవారు ఆయనను పొగడుటయు చూచి మరియమ్మ గారు మిక్కిలి ఆనందించింది. ఒకవైపు శిష్యులు, ఒకవైపు బాల విముక్తులు, మరొక వైపు క్రీస్తు పాదాలకు ముగ్ధులై స్త్రీ పురుష బాల వృద్ధ జనములు మరియమ్మ ఇంటికి వచ్చి, ఇంతటి మహానుభావుని కన్నతల్లి ఎంత పుణ్యాత్మురాలని ఆమెను పొగిడి పోవుచుండిరి. అట్టి సందర్భములో ఆ తల్లి ఆనంద పరవశురాలయి దేవునికి స్తుతులను చెల్లించి ఆయన తనయందు చేసిన ఘనకార్యములకు ఆయనను ఆత్మలో ఘనపరచెను. మనమును పై చెప్పిన వర్తమానములనెరిగి మరియమాతకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుట యుక్తము. అద్భుతము. అస్సిసిపురి ఫ్రాన్సిస్ అను పునీతుడు దేవమాతపై అత్యంత భక్తిగలవాడు. ఆయన అస్సిసిపురములో దీన సన్యాసుల సభ అనునొక సభను స్థాపించినాడు. సభలో చేరినవారు దేవమాతను అత్యంత భక్తితో గౌరవించి ఆమెను సన్మనస్కుల రాణియను పేర కొనియాడుచుండిరి. లోకమంతా తన ముద్దుల కుమారుడగు క్రీస్తును తెలుసుకొని ఆమె వలె సంతోషించే భాగ్యము పొందాలని మరియమ్మగారి కోర్కె ఫలింపజేయుటయే వారి ఆశయముగా నెంచిరి. ఫ్రాన్సిస్ గారు మరియమాత గారిని ఆమె దివ్యకుమారుడగు క్రీస్తు ప్రభువును అనుసరించుచు దారిద్ర్యము, మనోదీనతయను పుణ్యములను భయభక్తులతో నాచరించుచుండెను.
దేవమాతపై భక్తి చూపుటకు ఆమె చూపించిన పుణ్యమార్గమందు జీవించుటయే మార్గమని, అదియే ఆమెకు ప్రీతియని చక్కగా గ్రహించెను. దైవమాత చూపిన పుణ్య జీవితమును మాతృకగా తీసుకొని ఆమె మాతృకను గురించి జీవించుచుండెను. కొంతకాలమునకు అసస్తిపురి ఫ్రాన్సిస్ గారు కాలమాయరి. అతని సభలో చేరిన దీన సన్యాసులు ఫ్రాన్సిస్ గారి అడుగుజాడలలోనే జీవించుచుండిరి. మరియమాత గారికి జరగవలసిన మేర మర్యాదలకు, భక్తి కార్యములకు ఏ లోటు లేకుండా యథావిధిగా జరుపుచుండిరి. మరియమ్మ గారి ఎడ చూపబడుచున్న భక్తి గౌరవములకు సంతసించి సర్వేశ్వరుడు మరియమాత పేరిట అనేక అద్భుతములను చేసెను. అందొక ముఖ్యమగు అద్భుతమిచ్చట వివరింపబడినది. ఆ కాలములో ఒకానొక గురువు మరియమాత గారి కన్యత్వమును గురించి అనుమానించెను. బిడ్డను గన్న తల్లి కన్యత్వము ఎట్ల చెడకుండెను అని అతని సంశయము. కన్యత్వము, మాతృత్వము ఈ రెండును మరియమ్మ గారియందు ఎట్లా కలిసియుండునని ఈ విషయము మీ గురువునకు బోధపడలేదు. అప్పుడా గురువు తనకు కల్గిన సంశయమును తీర్చుకొనుటకు ఒక దీన సన్యాసి యొద్దకు బోయెను. గురువొచ్చిన కార్యమును ముందుగానే దైవ ప్రేరితుడై తెలుసుకుని ఆ సన్యాసి గురువును చూడగానే తన చేతనున్న కర్రను నేలమీద కొట్టి, ప్రియ సోదరుడా, సంశయింపకుము, కన్య మరియమ్మ కుమారుని కనకముందు కన్యకయే అని పలకగానే కర్ర దట్టించిన చోట ఒక లిల్లీ పుష్పము పూసినది. రెండవసారి సన్యాసి కర్రను తట్టి మరియమ్మ గారు సుతుని కన్నప్పుడును కన్యకయే యనగానే మరియొక లిల్లీ పుష్పము బుట్టెను. మూడవసారి కర్రను తట్టి, సోదరుడా, నీ సంశయము నిన్ను వీడి పోవుగాక, మరియమాత బిడ్డను గన్న తరువాత కూడా కన్యకయే అని పలుకగానే మూడవ లిల్లీ పుష్పమచట పుట్టినది. వచ్చిన గురువు దిగ్భ్రమజెంది సంశయనివృత్తిపరుడై మాటలాడక ఆనందముతో కన్య మరియమ్మను పొగుడును వచ్చిన దారినే వెళ్ళిపోయెను. మరియమ్మ గారు లిల్లీ పుష్పముల అద్భుతము ద్వారా తమ కన్యత్వమును రుజువు చేసుకొని తన సంశయములను నివృత్తి చేసుకున్నందుకు కృతజ్ఞుడయ్యెను.
జపము. ఓ దేవమాత, నా మీద మిక్కిలి ప్రేమ జూపి నాకు లెక్కలేని యుపకారములు చేసి దేవవరప్రసాదముల నిప్పించినందువలన నా యాత్మయందు ఆనందము కలిగెను. అయినను నేనింతవరకు మిమ్ములను సంతోషపరప ప్రయత్నించిన వాడను కాను. ఈ దినము మొదలుకొని నీ దివ్యకుమారుడనైన జేసు ప్రభువు తెలియపరిచిన వేద సత్యములను తెలుసుకొని విశ్వసింపను, వాటి ప్రకారము నడువను నా చేతనైనంత మట్టుకు ప్రయత్నించెదను. జేసువు వద్ద మీరు పొందిన సంతోషమును జూచి నా ఆశ నెరవేర్చ నా మీద దయగా నుండండి. నాకు సహాయము చేయనవదరించండి. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకొని మీ సముఖములో నిలిచియున్నాను. మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.